మెగాస్టార్ చిరంజీవి గారు ఈయన గతంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేశారు. ఆయన కాంగ్రెస్లో విలీనం చేసినందుకు గాను ఆయనకు కేంద్ర మంత్రి పదవితో పాటు రాజ్యసభ సభ్యుడిగా కూడా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలుగు రాష్ట్రాల విభజనను మూటగట్టుకున్న అపవాదు వల్ల కాంగ్రెస్ పార్టీకి ఇక రాష్ట్రంలో ఉనికి లేకుండా పోయింది. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్లో కొనసాగుతారా లేదా వేరే పార్టీ వైపు వెళ్తారా అన్నది స్పష్టత లేదు. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ను ఎక్కడా విమర్శించట్లేదు, అలాగని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఎక్కడా పొగడడం లేదు. గతంలో జరిగిన కాంగ్రెస్ సమావేశానికి చిరంజీవి గారు డొమ్మా కొట్టిన సంగతి కూడా తెలిసిందే. కానీ ప్రస్తుతానికి మాత్రం ఆయన ఏ పార్టీలోని చేరకుండా, కాంగ్రెస్ని తిట్టకుండా సైలెంట్ గానే ఉండిపోయారు. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఆయనకు కాంగ్రెస్ ద్వారా వచ్చిన రాజ్యసభ పదవి ఇంకా అలాగే కొనసాగుతూ ఉంది. ఇక 2019 సీఎం అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి చిరంజీవిని ప్రకటిస్తారని అనుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందన్న విషయం చిరంజీవి గారు కూడా గ్రహించారు. ఇక త్వరలో తమ్ముడు జనసేన పార్టీలో చేరతారా లేదా వైఎస్ఆర్ పార్టీలో చేరతారా అనేది కాలమే నిర్ణయించనుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.